Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నామినేషన్లు, రోడ్ షోలు, బహిరంగ సభల్లో పాల్గొంటున్న ముఖ్యమంత్రి revanthreddy చాలా దూకుడుగా ప్రసంగిస్తున్నారు. congress పార్టీ తరఫున అభ్యర్థులను గెలిపించాలని కోరుతున్న revanthreddy brs, bjpలను చెండాడేస్తున్నారు. తన ప్రభుత్వాన్ని కూలుస్తారట. అలా ఎలా కూలుస్తారు? ప్రజాబలంతో వచ్చాం, ప్రజా ఆశీర్వాదంతో వచ్చాం. ఛాలెంజ్ చేస్తున్న మరో పదేళ్లు ఖచ్చితంగా congress పార్టీ అధికారంలో ఉంటుంది. ఎవరు వస్తారో ఎలా ఆపుతారో చూసుకోండి అంటూ ఆయన బహిరంగ సభల్లో, రోడ్ షోలలో గులాబీ పార్టీకి, కమలం పార్టీకి సవాల్ విసురుతున్నారు.
అప్పుడే revanthreddy గ్యారంటీలు అమలు చేస్తలేడు, ఇక దిగిపో దిగిపో అంటుండు. దిగిపోనీకేమన్నా అల్లాటప్పగా వచ్చినాం అనుకుంటున్నావా? అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఎవని కాళ్ళు పట్టుకొని రాలే బిడ్డ, నీలాకెటోళ్ళని తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చి ఆ కుర్చీలో congress పార్టీ కార్యకర్తలు కూర్చోబెడితే కూర్చున్నాం.
దేశాన్ని modi, telangana ను కేడీ భ్రష్టు పట్టించారు. వీళ్ళ ఆటలు కట్టించాలంటే ఎంపీ ఎన్నికల్లో congress పార్టీని గెలిపించాలి. ఆరు సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలు సక్రమంగా ఎలాంటి నిరంతరం అంతరాయాలు లేకుండా కొనసాగాలంటే ఖచ్చితంగా congress పార్టీని గెలిపించాలి. దేశాన్ని modi సర్వనాశనం సర్వనాశనం చేస్తే రాష్ట్రాన్ని kcr ఆగం చేశారు. వీరి ఆటలు కట్టించాల్సిందేనంటూ విరుచుకుపడ్డ revanthreddy ప్రతి సమావేశంలోనూ, ప్రతి ప్రసంగంలోనూ kcrను మాత్రం ఉతికి ఆరేశారు.
మా ప్రభుత్వాన్ని పడగొడతారా నువ్వు modi కలిసి? నువ్వు modi చీకట్లో మాట్లాడుకుంటే అయిపోయింది అనుకుంటున్నావా? రా బిడ్డ రా, modi వస్తాడో modi తాతను తెచ్చుకుంటావు, నీ ఎంబడి ఎవడొస్తాడో రాండి.